హాయ్ అండి, ఈరోజు మనం ఈ వీడియోలో ఎంతో కమ్మనైన beerakaya pappu ఈజీగా కుక్కర్లో చాలా సింపుల్గా రుచిగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ విధంగా సింపుల్గా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ beerakaya pappu కోసం ముందుగా స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఒక 3 నుండి 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి పోపులు వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి, ఎండుమిర్చి వేసుకొని వీటన్నింటినీ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఆనియన్స్ని మెత్తబడే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి మనకి ఈ విధంగా మెత్తబడిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకుని పోపుని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు అంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు కందిపప్పును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కందిపప్పు అనేది ఈ విధంగా ఫ్రై చేయడం వల్ల beerakaya pappu టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. beerakaya pappu కాకుండా నార్మల్గా పప్పు చేసినప్పుడైనా సరే మనం కందిపప్పుని ఈ విధంగా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. కందిపప్పు అనేది ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా, అలాగే కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకొని బాగా కలుపుకొని మనం బీరకాయలో నుండి వాటర్ అంతా కూడా ఇంకిపోయే వరకు మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బీరకాయ టమాటా అంతా కూడా బాగా వేగిపోవాలి. అప్పటి వరకు కూడా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. బీరకాయ బాగా వేగిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు కారం వేసుకోవాలి. బీరకాయ పప్పులో కారం అనేది కాస్త తక్కువగా ఉంటేనే బాగుంటుంది. కారం వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని తర్వాత ఇందులోకి మనం ఒక 2 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసుకొని సాల్ట్ ఏమైనా సరిపోకపోతే ఇక్కడే చూసుకొని వేసుకోవాలి. ఒకసారి దీన్ని అంతటినీ ఈ విధంగా కలుపుకొని మనం కుక్కర్ మూత పెట్టి 3 విజిల్లు వచ్చే వరకు కూడా ఉడికించుకోవాలి. 3 విజిల్ తర్వాత కుక్కర్ బాగా చల్లారిన తర్వాత మనం మూత తీసి చూస్తే చూడండి, మనకి beerakaya pappu రెడీ అయిపోయింది. దీన్ని అంతటిని ఒకసారి ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. పప్పు బీరకాయ అంతా కూడా బాగా మెత్తగా ఉడికిపోయాయి కదా. అంతేనండి, సింపుల్గా ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే ఈజీగా చేసుకోవచ్చు.